సమస్యలు లేని వ్యక్తులు ఎవరైనా ఉన్నారా? అసలు నాకు ఏ సమస్య లేదండి, చింతలే లేవండి అన్నవారు I don't think there's anybody here. ఈ ప్రపంచంలో జీవిస్తున్న మనందరం ఏదో ఒక పరిస్థితిలో సమస్యలు ఎదుర్కొంటూనే ఉంటాము, కన్నీటిని కారుస్తూనే ఉంటాం. కానీ కొన్నిసార్లు అనిపిస్తుంది, నోబడి కేర్స్, ఎవరికి లెక్కండి, నా కన్నీళ్ళు ఎవరికి కావాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన మన కన్నీటిని ఆయన దాచి ఉంచే దేవుడు. He sees your tears, He cares about your tears, and He also wipes away your tears. దేవుని గురించి వ్రాయబడిన శ్రేష్టమైన మాట, మన కన్నీరు కారుస్తుంటే ఆయన చూస్తాడు. ఆనాడు హిజ్కియాతో దేవుడు మాట్లాడిన మాట, నీవు కన్నీళ్లు విడుచుట నేను. కొన్నిసార్లు చూసి కూడా చూడనట్లు ఉంటారు. కొన్నిసార్లు మన ఓన్ ఫ్యామిలీ మెంబర్సే ఏడుస్తున్నారని తెలిసినా మళ్ళీ దగ్గరికి వెళ్తే ఇంకా ఏడుపు ఎక్కువైపోద్దేమో అండి, కాసేపు ఏడవనీలే, ఆ తర్వాత టీయర్స్ అవే ఎండిపోతాయి, కళ్ళనీళ్ళు అన్నట్లు కొన్నిసార్లు వదిలేస్తారేమో. కానీ కన్నీళ్లు విడుచుట చూచే దేవుడు, కన్నీటిని గమనించే దేవుడు, కన్నీటిని తుడిచే దేవుడు కూడా. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.